సమస్త మిర్చి ఖరీదారులకు తెలియజేయనది. ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట వీర వెంకటేశ్వర కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడుతున్నది. కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
నేను
దాని గురించి కాదులే కానీ
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట వీర వెంకటేశ్వర కమిషన్ మార్కెట్ వారి వద్ద
ఆ రోజు నేను గట్టిగా అడగలేదు, ఇప్పుడు గట్టిగా అడగను. ఉంటే ఇత్తడు లేననుకుంటా అట్లా.
అయ్యో చంద్రబాబు గురించి
నిర్వహించబడుతున్నది. కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా
కూడా మన పనులు చెప్పాము.
దాని గురించి అన్నా.
పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
13,000 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, ఒక్క రూపాయి. 13,000 ఒక్కుందా, 13,000 ఒక్కుందా, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు, 13,300 రూపాయలు, 300 రూపాయలు, 400 రూపాయలు, 350 రూపాయలు, 400 రూపాయలు, 13,400 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు, 13,500 రూపాయలు. సందీప్ 500 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 550 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 650, 650, 650, 13,650 రూపాయలు, 50 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 13,700 రూపాయలు, 700 రూపాయలు, కొద్ది కన్ఫ్యూజ్ అయింది.
జరగమ్మా తనా.
700 రూపాయలు, 700 రూపాయలు, 700 ఇక్కడ 50, 750, 750, 750, 13,750 రూపాయలు, 13,750 రూపాయలు, 800 రూపాయలు, 825 రూపాయలు, ఆర్సీ 25 రూపాయలు, 850 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు, 850 రూపాయలు. సందీప్ 850 రూపాయలు, 10 రూపాయలు అంట. 875 రూపాయలు, 875 రూపాయలు దగ్గరకు వచ్చింది.
ఏడు చెప్పు ఇక అయిపోద్దిలే కానీ.
875 రూపాయలు. ఆసామి పాట మీద
25.
నేను అంట 900 అని 3 సార్లు అంట.
నాకు లేదు ఏంటి?
అక్కడే 900 3 సార్లు అంట.
నేను ఇక్కడ
ఆ 900 రూపాయలు, 900 రూపాయలు, 900 రూపాయలు.
రావట్లేదండి బయటికి.
మాట రావాలి, మాట రాకపోతే అదే అదే
900 ఏంటి?
ఆ 900 రూపాయలు. 1 2 3 3 బార్.
మిర్చి జెండా పాట ధర 13,900 రూపాయలు ధర పలికినది.